24 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా రాజమహేంద్రవరానికి తలమానికంగా వ్యాపారం నిర్వర్తిస్తూ ఉన్నారు. వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవడమే కాదు, ఒక నిజాయితీతో కూడుకున్న వ్యాపారం చేయటం, కస్టమర్లకి, వినియోగదారులందరికీ కూడా మంచి సర్వీస్ ఇచ్చే కార్యక్రమం, విలువైన వస్తువులు కొనేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలన్నీ కూడా నేర్పి ఆ విధానంలో ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి తవ్వారాజా గారు. వ్యాపారంలో ఇంకా ఉన్నత స్థానానికి ఎదగాలని వాళ్ళ నూతన ప్రాంగణంలో, సొంత ప్రాంగణంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. janasena ప్రోత్సాహం ఉన్న వాళ్ళని వారి ఆ పిల్లలు కూడా ఇదే రంగంలో రాబోతున్నారు. వారు ఇంకా దీన్ని మల్టీ లెవెల్లోకి తీసుకువెళ్ళాలని, ఇంకా ఇతర నగరాల్లో కూడా ఈ వ్యాపారం విస్తరణ చేయాలని కోరుకుంటూ తవ్వారాజా కుటుంబ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నా స్నేహితుడు రాజా సారథ్యంలో రాజమండ్రిలో ఒక నూతన ఒరవడిని సృష్టించే విధంగా ఈ షోరూమ్ ప్రారంభమవడం చాలా సంతోషంగా ఉంది. గత 30 ఏళ్లుగా ఈ సంస్థ నిర్విఘ్నంగా మరి విజయం సాధిస్తోంది. స్నేహితుడిగా రాజా వ్యాపారస్తుడిగా కాకుండా ఒక మంచి మనసున్న మనిషిగా రాజా గాని వారి కుటుంబ సభ్యులు కానీ చాలా బాగా వ్యాపారం నిర్వహిస్తున్నారు. రాజమండ్రి కార్పొరేట్ రంగంలో విజయం సాధిస్తుందని చెప్పడానికి ఇలాంటి షోరూమ్స్ ఉదాహరణ అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. నా స్నేహితుడు రాజాకి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
తవ్వారాజా చాలా చిరకాలంగా కూడా ఆ పార్టీ సహచరుడిగాను పర్సనల్గా కూడా చాలా మిత్రుడు, పెద్దలంటే మంచి గౌరవం ఉన్నవాడు. వ్యాపారంలో కూడా శాంతి పైప్స్ పేరుతో వ్యాపారం కూడా చాలా నమ్మకంగా న్యాయబద్ధంగా చేస్తుంటాడు. ముఖ్యంగా వ్యాపారం కావాల్సిన నిజాయితీ, ఆ నిజాయితీ పుష్కలంగా రాజాలో ఉంది. ఈ రోజుని తన మూడో జనరేషన్ అంటే వాళ్ళ నాన్నగారి తర్వాత ఇతను, ఇతని తర్వాత వీళ్ళ అబ్బాయి కూడా తయారయ్యాడు. వాళ్ళ అబ్బాయిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ శాంతి పైప్స్ విభాగాన్ని ఇక్కడ ప్రారంభం చేసినందుకు, మంచి షోరూమ్ పెట్టినందుకు కూడా మీ ద్వారా రాజాకి, రాజా కుటుంబానికి నా అభినందనలు తెలియజేస్తాను.
ఇప్పుడు తవ్వారాజా సారథ్యంలోని ఈ శాంతి పైప్స్ నూతన ప్రాంగణంలోకి మారినటువంటి సందర్భంగా మరంత ఆధునిక ఐటమ్స్ తోటి రాజమహేంద్రికే చాలా ప్రెస్టీజియస్ షోరూమ్ గా ఇవాళ ఏదైతే ప్రజలు లేదా బిల్డర్స్ లేదా ఇతరత్ర వినియోగదారులు అందరూ కోరుకుంటున్నటువంటి స్థాయిలో పెద్ద పెద్ద నగరాల్లో తప్ప ఒక పాటి మాదిరి పట్టణాల్లో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా ఈ రోజున ఇక్కడ ఒకే చోట కేంద్రీకరించే విధంగా ఈ షోరూమ్ తీర్చిదిద్దడం అది రాజమహేంద్రిగా గర్వకారణంగా ఈ రోజు నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా తవ్వారాజాకి, వారి తండ్రి గారికి, వారి సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వ్యాపార రంగంలో సుదీర్ఘంగా కొన్ని విలువలతో
తనకంటూ ఒక ముద్ర వేసుకుంటూ ముందుకు నడుస్తా ఉన్న శాంతి పైప్స్ పీవీసీ ఈ రోజున నూతన వ్యాపారం ప్రారంభోత్సవం. నూతన వ్యాపారం అంటే కొత్త ప్రెమిసెస్లో, కొత్త వ్యాపారం కాదు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అన్నది చాలా ఇంపార్టెంట్. రాజా గారి దగ్గర అది 100% దొరుకుతుంది. ఎందుకంటే కస్టమర్స్ ఒక నాడి తెలిసిన వాడిగా వాళ్ళ యొక్క అవసరాల్ని తీర్చే విధంగా డిస్ప్లే ఏరియా కూడా మీరు చూసినట్లయితే చూసాం ఇప్పుడే పైకి వెళ్ళి చాలా హ్యూజ్ స్పేస్ ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్, బాంబే, చెన్నై లాంటి మహానగరాల్లో దొరికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఈ శానిటరీలో ఆ జెట్ స్పీడ్ ఏదైతే మోటార్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా రాజమండ్రికి తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళం అంటే కష్టపడి కోట్ల విలువ చేసి ఇల్లు కట్టుకున్నా దానికి శానిటరీ వేర్ కానీ ఇలాంటి ఏదైనా కావాలంటే హై ఎండ్ మెటీరియల్ అయితే హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళం, లేకపోతే చెన్నైకి వెళ్ళేవాళ్ళం. కానీ అవన్నీ కూడా మన ముంగిటికి తీసుకొచ్చారు శాంతి పైప్స్ వారు. రాజా గారికి అభినందనలు తెలియజేస్తూ కస్టమరే దేవుళ్ళు, వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చే విధంగా వ్యాపారం బాగుండాలని, వ్యాపారం బాగుండాలని అంటే మార్కెట్ బాగుండాలి, మార్కెట్ బాగుండాలంటే క్యాష్ రొటేషన్ అవ్వాలి, ఇవన్నీ జరగాలి అని అంటే కొన్ని పరిణామాలు జరగాలి. అవన్నీ కూడా ఆ పరిణామాలు కూడా దగ్గరలో జరగాలని, ఎందుకంటే వచ్చింది వ్యాపార సంస్థ కాబట్టి అన్ని కూడా రాజకీయంగా మాట్లాడకూడదు. తప్పకుండా వ్యాపార సంస్థలు బాగుంటేనే రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుంది. వ్యాపార సంస్థలు అన్నది బంగారు బాతులు. వ్యాపార సంస్థల నుంచి వచ్చే పన్నుల ద్వారానే ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నారు. అలాంటి వ్యాపార సంస్థల యొక్క సమస్యలు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వాల యొక్క మనుగడ కొనసాగుతుంది.
తవ్వా రాజా గారు మాకు అత్యంత సన్నిహితుడు, మా కుటుంబ సభ్యుడితో సమానం. వ్యాపారంలో ఒక దక్షత ఉన్నటువంటి వ్యక్తి, పద్ధతిగా చేస్తారు. ఇచ్చే సామాన్లు అన్నీ కూడా ఒక క్వాలిటీ ఉన్న సామాన్లు ఉంటాయి. ఏదైనా బ్రాండ్ మంచి సామాన్లు కావాలంటే శాంతి పైప్స్కే వెళ్ళాలి అని ఒక నానుడి టౌన్లో నాంటా ఉంటుంది. మాకు పొలిటికల్గా కూడా మంచి సపోర్టర్. ఇప్పటికి 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగెట్టారు.
ఖర్చు ప్రతి 25వ సంవత్సరం కూడా ఈయన చాలా మంచి వ్యాపారంతో అభివృద్ధి చెంది ఆ 25 సంవత్సరం కూడా చేసుకోవాలని, ఎప్పుడు కూడా ఈయన ఈ విధంగానే ఆనందంగా మంచి వ్యక్తిగా గుర్తింపు అలా తెచ్చుకొని ఉండాలి.